మహోన్నతుడైన దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆయన ఉచిత కృపను బట్టి నేటి వరకు మనము యెషయా గ్రంథాన్ని ధ్యానం చేయటానికి ప్రభు కృప చూపించారు. ఈ దినం నుండి యిర్మియా గ్రంథం మనం ధ్యానం చేయబోతున్నాం. యిర్మియా అంటే యెహోవా స్థిరపరచువాడు లేక ఘనపరచువాడు అని, లేకపోతే లేపుతాడు అని అర్థం. అనాతోతు అనే ఊరిలో యిర్మియా యాజకుడిగా ఉండేవాడు. అతడు యెషయా పరిపాలన కాలంలో క్రీస్తు పూర్వం 626 తన 20వ సంవత్సరంలోనే ఆత్మ సంబంధమైన సేవను ప్రారంభించి 40 సంవత్సరాలు ఆ పరిచర్యను ఆయన కొనసాగించాడు. ఆయన కొంత సంపద గలవాడుగా మనకి అర్థమవుతుంది. స్వభావ సిద్ధంగా అతడు మర్యాదస్తుడు, దయ, సానుభూతి లక్షణాలు కలిగిన వాడు. అయినా దేవుడు కఠినమైన తన సందేశాన్ని ప్రకటించమన్నప్పుడు అతడు చాలా ధైర్యంగా ఆ పని చేశాడు. ఇలా చేసినందుకు అతడు ఎవ్వరికి ఇష్టం లేని ప్రవక్త అయ్యాడు. మనుషులకు నచ్చని ప్రవక్త అయినా దేవునికి మాత్రం ప్రియమైన వాడు. ఆ దేశ ప్రజలందరూ అతని ద్వారా వచ్చిన దేవుని సందేశాన్ని నిరాకరించారు. కాబట్టి అతనికి విలపించే ప్రవక్త అని పేరు రావడం జరిగింది. ప్రవక్తగా అతని మీద ఉన్న భారం భరించలేనంతగా అనిపించడం, కొన్నిసార్లు దాని నుండి తప్పించుకోవాలని కోరుకున్నాడు. కానీ దేవుని కృపను బట్టి మళ్ళీ మళ్ళీ తన బాధ్యతను గుర్తు చేసుకుని ప్రయాసపడేవాడు. చాలా హింసను, విచారకరమైన పరిస్థితులను అనుభవించవలసి వచ్చిన యిర్మియా వెనక తీయక ఇనుప స్తంభంలాగా, కంచు గోడలాగా నిలబడి దేవుని సేవ చేశాడు. రమరమి క్రీస్తు పూర్వం 580 సంవత్సరంలో ఇది రాసి ఉండవచ్చని పండితులు అభిప్రాయం. క్రీస్తు పూర్వం 586లో బబులోను సైన్యాలు వచ్చి యెరూషలేమును పట్టుకుని ప్రజలను బందీలుగా తీసుకువెళ్ళారు. అది వరకు దేవుని మీద తిరుగుబాటు చేసిన ఆ ప్రజలను యిర్మియా జాలితో, కన్నీళ్లతో హెచ్చరిస్తూ బ్రతిమలాడుతూ వచ్చాడు.
ఇశ్రాయేలు ప్రజలు 70 ఏండ్లు బబులోనులో ఉన్న తర్వాత తిరిగి వస్తారని దేవుని మూలంగా ప్రకటన చేయడం జరిగింది. తర్వాత అధ్యాయంలో తన ప్రజలతో దేవుడు చేసే కొత్త ఒడంబడికను, బబులోనుకు ఇతర దేశాలకు ఆయన తీర్చే తీర్పులను వెల్లడి చేశాడు. ప్రస్తుతం దేవుని సేవ చేస్తున్న వారు నేర్చుకోవటానికి ఈ గ్రంథంలో ఎన్నో మంచి పాఠాలు ఉన్నాయి. దేవుని సేవకుడు ఎలా ఉండాలి అనటానికి అనేక రీతులుగా యిర్మియా ఒక ఆదర్శ వ్యక్తిగా మనకు కనబడతారు. యిర్మియా ఒక కన్నీళ్ల ప్రవక్తగా ఆయన చేసినటువంటి పరిచర్య అపారమైనదిగా మనం గుర్తించగలుగుతాం. 40 సంవత్సరాలు అతడు చేసిన ఆ సేవ పరిచర్యలో ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో ఎదురు దెబ్బలు, ఎంతో హింస, బాధ, దుఃఖం, కఠినమైన పరిస్థితులు ఎదుర్కొన్నాడు. అతను జీవితం వర్ణనాతీతమైంది. ప్రభు సేవలో అంతగా నలిగాడు, ఒరిగాడు, ప్రభు కొరకే బ్రతికాడు ఆయన. అలాంటి భక్తుడి ద్వారా ప్రభు పలికించిన మాటలను మనము ధ్యానం చేయబోతున్నాం. తన తండ్రి పేరు హిల్కియా. ఈయన యాజకుడిగా ఉండి చిన్న వయసులోనే దేవుని చేత ఎన్నుకోబడిన వాడై ఆయన ఘనమైన పరిచర్యలో ముందుకు సాగటానికై ప్రభు ఎంతో ఇష్టపడ్డాడు. డైరెక్ట్గా దేవుడే యిర్మియాతో ఇలా మాట్లాడుతున్నాడు. తల్లి గర్భములో నేను నిన్ను రూపింపబడక మునిపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయట రావడానికి మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించాను, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించాను అని దేవుడు యిర్మియాతో మాట్లాడాడు. మాట్లాడినప్పుడు వెంటనే ఏం చెప్పాలో అర్థం కాలేదు. దేవుడా, నేను చిన్నోణ్ణి, అసలు మాట్లాడడానికి నాకు వల్ల పడదు అని దేవుణ్ణి అడిగితే దేవుడు ఏం చేశాడనంటే, నువ్వు చిన్నోడు అని మాట్లాడొద్దు, నేను ఎవరి దగ్గరికి పంపిస్తున్నానో వాళ్ళ దగ్గరికి నువ్వు వెళ్ళు, నీకు నేను ఏం చెబుతానో అది చెప్పు, భయపడకు, నేను నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటానని యిర్మియాను బలపరిచాడు.
అతి చిన్న వయసులో, అంటే 20 సంవత్సరాల వయసులోనే యిర్మీయా గారికి దేవుని ప్రత్యక్షత కలిగి సేవలోకి ముందుకు సాగాడు. ఈ కాలాన్ని బట్టి 20 సంవత్సరాలు అంటే వయసుకు వచ్చిన వాడే, కానీ ఆ వందల సంవత్సరాల క్రిందట, అనగా ఇది ఒక 2000 సంవత్సరాలు పైబడి, అదేమో 580 సంవత్సరాలు పైబడి, అంటే దాదాపుగా 2600 సంవత్సరాల క్రిందట జరిగిన సంగతి ఇది. అప్పటికి వయసు 20 సంవత్సరాలు అంటే చాలా చిన్నవాడే. అతని మాట ఎవరు లెక్క చేసే విధానం కూడా ఉండదు. ఎందుకంటే పిల్లోడి మాట ఎవడు పట్టించుకుంటాడు అనే సందర్భం అది. అయినా దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నేను నీకు తోడుగా ఉంటాను, నేను ఎవరి దగ్గర పంపిస్తానో, ఏ స్థలానికి పంపిస్తానో, ఏ ప్రాంతానికి పంపిస్తానో ఆ ప్రాంతానికి వెళ్ళు అని చెప్తున్నాడు. ఈరోజు ఎవరైనా దేవుని సేవ చేయాలనుకుంటుంటే వాళ్ళు ఎలా చేయాలి, ఎక్కడ చేయాలని కన్ఫ్యూజ్ పడనవసరం పని లేదు. ప్రభు సన్నిధానంలో ప్రార్థించగా ప్రభువే చెప్తాడు ఎక్కడికి వెళ్ళాలో, ఎలాంటి సేవ చేయాలో. ఆయన ఎలాంటి వారి దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడమంటే అది మాట్లాడడమే. కానీ ఈ రోజున పరిచర్యలు అన్నీ ఎలాగున్నాయంటే ఆకుమడి దగ్గర పొయ్యిలాగుంది. ఇల్లు కదలకూడదు, వీలైతే ఇంటి మీద కట్టేద్దాం, లేకపోతే ఇంటి పక్కన కట్టేద్దాం, మా పేటలోనే కట్టుకుందాం, మా వాళ్ళ దగ్గరే ఉందాం అని సేవ మొదలు పెడుతున్నారు. సిగ్గుచేటు. దేవుడు ఎక్కడికి పంపిస్తే అక్కడికి వెళ్ళాలి. ఇంకా ఎక్కువ మాట్లాడితే దేవుడు నాకు దర్శనం ఇచ్చాడు, ఇక్కడ కట్టుకోమన్నాడు, ఇక్కడ సేవ చేయమన్నాడు అంటున్నారు. దేవుడు దర్శనం ఇస్తే ఆయన ఏం చెప్తాడు? ఇదిగో నేను చూపించే వారి దగ్గరికి వెళ్ళి అంటాడు. అంతేగాని నిన్ను చూసేవారు, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ దగ్గరికి నువ్వు వెళ్ళమని చెప్పడు ఆయన. ఆయన మాటలన్నీ చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఏ ఒక్క దైవ సేవకును కూడా సొంత ఊర్లో వాడుకోవడం దేవునికి ఇష్టం ఉండదు. అందుకే ప్రవక్త తన స్వదేశములో ఘనహీనుడు అన్నాడు. అంటే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంటే దూర ప్రాంతానికి పంపిస్తాడు. యోనాని 800 కిలోమీటర్లు పంపించాడు నినివే పట్టణానికి సువార్త ప్రకటించమని. అంటే ఎంత దూరం పంపించాడో చూడండి. ఏ ఆ ఊర్లో వాడుకోలేడు, ఆ ఊర్లో పని లేదు, లేకపోతే నినివే పట్టణములో ఉన్నవాడిని ఎవరినైనా దేవుడు దర్శించి ఆయన వాడుకోలేడు. కానీ లేదు లేదు, నువ్వు నా సేవ నిమిత్తమే వెళ్ళు అంటాడు. వెళ్ళు అంటే వెళ్ళాలి, కానీ నేను వెళ్ళను, ఇక్కడే ఉంటాను, నా నెత్తి మీద కూర్చుంటాను, ఇక్కడే సేవ చేసేస్తా అంటే అది దైవ చిత్తం కాదు. ఆ సేవ జరగదు, జరగదు, జరగదు. ఒకవేళ 10 11 మందో అలాగ అలాగ అలా వచ్చి కూర్చుంటే ఇక అలా జరుగుతుంది అంతే. అది దైవ చిత్తము కాదు అని గమనించగలిగి సేవ చేయగలిగితే ముందడుగు వేయగలుగుతారు, ప్రభువు నడిపించుకోగలుగుతాడు. కొంతమందికి ఇలా ఉంటది, నా వాళ్ళు ఉన్నారు కనుక నాకు పర్వాలేదు, నేను ఇక్కడ సేవ చేసేస్తా అని. కానీ ప్రభు ఏం చెప్తున్నాడు?
నేను నిన్ను ఎక్కడికి పంపిస్తానో అక్కడికి వెళ్ళు అంటున్నాడు. అలా గనుక వెళ్తే నీ నోటికి నేను నా మాటలు పెట్టి ఉంచుతాను. నువ్వేమేమి మాట్లాడాలో నేనే మాట్లాడుతాను, నీ నోట్లో నా మాటలు పెడతాను, నువ్వు పలకడమే అంతే, నోరు తెరవడమే. అది ఎంత ప్రభావితంగా ఉంటుందనంటే నువ్వు మాట్లాడితే పెల్లగించబడ్డానికి, విరగ్గొట్టడానికి, నాశనం చేయడానికి, పడద్రోయడానికి కూడా అవి ప్రభావితమైన శక్తివంతమైన మాటలు. అంత మాత్రమే కాదు, కట్టడానికి, నాటడానికి కూడా అవి ప్రయోజనకరంగా ఉంటుంది. అలాగూ నేనే నిన్ను నియమిస్తున్నాను అని దేవుడు చెప్పాడు. చిన్న వయసులో దేవుని పిలుపు వచ్చినప్పుడు దేవుడు పంపే వారి దగ్గరికి వెళ్ళాలి. చిన్న వయసులో వచ్చినా ఏ వయసులో వచ్చినా ఆయన ఎక్కడికి పంపిస్తే అక్కడికి వెళ్ళాలి. బోధించేటప్పుడు భయపడనవసరం పని లేదు. ఎందుకు అంటే దేవుడే పంపించాడు, దేవుడే మాట్లాడమన్నాడు గనక. యిర్మీయా పలికిన మాటల్లో రెండు రకాలు కనపడుతున్నాయి, రెండు రకాల ఫలితాలు కనబడుతున్నాయి. ఒకటి నాశనం చేసే శక్తి ఉంది, రెండోది కట్టే లేకపోతే నిర్మించే శక్తి కనబడుతుంది. అంటే దైవజనుడిగా లేకపోతే ఒక ప్రవక్తగా ఏదైతే ప్రకటన చేస్తాడో దేవుడు దాన్ని 100% నెరవేర్చేస్తాడు. మీకు ఒక మాట చెప్తాను వినండి. గడిచిన దినాల్లో అమెరికా దేశం మీదకి భయంకరమైన పరిస్థితి రాబోతుందని బైబిల్ క్లాసులో అనుకుంటా ప్రకటన చేయడం జరిగింది. అలాగ ప్రకటించిన తొలి దినాల్లోనే దేవుడు భయంకరంగా లాస్ ఏంజిల్లో ఉగ్రతను కుమ్మరించాడు. అయిపోలేదు, ఇంకా ఉంది. మరలా చెప్తున్నాను, అయిపోలేదు, మరలా ఉంది దానికి అమెరికాకి. దేవుని సేవకుడు ప్రకటించే మాట, ఆయన నియమించుకున్న ప్రవక్త నోటంట వచ్చే మాటను దేవుడు 100% జరిగిస్తాడు. ఆయన ప్రకటించమన్నప్పుడు ఎందుకు ప్రకటించకుండా ఆగిపోవాలి? ప్రకటించటం లేదు అని అంటే దాని అర్థం ఏంటి అని అంటే దేవుని చేత నియమించబడలేదు అని అర్థం. ఆయన అంటున్నాడు, నేను ఏది చెబితే అది చెప్పన్నాడు. మరి అలా చెప్పండి. ఇప్పుడు ఈ రోజున డేరుగా దేవుని వాక్యాన్ని చెప్పలేకపోతున్నాము అని అంటే దేవుని చేత నియమించబడలేదు అని అర్థం. ప్రజలను మెప్పించే బోధ, ప్రజలను సంతోషపెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయని అంటే, ప్రజలకు శుభాలే ప్రకటిస్తున్నాడు అని అంటే దాని అర్థం ఏంటంటే దేవుని చేత నియమించబడిన వాడైతే అలా ఉండడు. కఠినమైన బోధ, ప్రజలకు నొప్పించే బోధ జరుగుతుంది, శుభము వస్తుంది, దానితో పాటు అశుభము కూడా ప్రకటన చేయవచ్చు. అది దేవుడు సేవకుడు నోట్లో ఉంచినటువంటి మాటను జరిగించేవాడై ఉన్నాడు. అందుకే అంటున్నాడు, నాశనం చేసే శక్తి ఉంది, నిర్మించే శక్తి రెండు పెట్టాడు. అందుకే అంటున్నాడు, పెల్లగింస్తాడట, నాటుతాడట, విరగ్గొట్టేస్తాడట, కడుతాడట. అంటే దేవుడు రెండిటిని ఇచ్చాడు పవర్స్. అలాగూ దేవుడు ఏం చేశాడు అంటున్నాడు అంటే, జనాల మీద రాజ్యాల మీద నిన్ను నియమించాను అని యిర్మీయాతో చెప్తున్నాడు. నిజమైన దేవుని ప్రవక్తకు, నిజంగా దేవుని సేవ చేసేవాడికి, దైవ చిత్తాన్ని కలిగిన వాడికి దేవుడి అధికారం ఇచ్చి పంపుతాడు. యేసుక్రీస్తు ప్రభువారు పరలోకానికి వెళ్ళే సమయంలో ప్రజలందరూ ఉన్నారు, దాదాపు 500 మంది ఉన్నారు. అప్పుడు శిష్యులను పిలిచేలా చెప్తున్నాడు, వాళ్ళందరికీ కూడా, వినేవారందరికీ కూడా చెప్తున్నాడు, వెళ్ళండి సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నేను సర్వాధికారి అయిన దేవుడు, నేను మీకు అధికారం ఇస్తున్నాను. ఆయన అధికారం అట తన సేవకుడికి ఇచ్చాడట. ఆ అధికారాన్ని వినియోగించినప్పుడు దేవుడు బలమైన ఘనమైన కార్యాలు తప్పక జరిగిస్తాడు. ఆ అధికారాన్ని దుర్వినియోగం చేసే వాళ్ళు చాలా మంది, వెటకారంగా తీసుకునే వాళ్ళు చాలా మంది, ఆ అధికారాన్ని వినియోగించకుండా ఉండి వారు చాలా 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 మంది. కానీ ఆ ఆత్మ సంబంధమైనటువంటి వారు అయితేనే ఆ మాటలు ప్రకటించగలుగుతారు. ఆ మాటల ప్రకారంగా దేవుడు జరిగిస్తాడు. కానీ ఆత్మ సంబంధమైన మనసు లేకుండా లోక సంబంధమైన శరీరేచ్ఛలతో నింపబడి ధనం, శరీర కోరికలతో, ఈ భూ సంబంధమైన అధికారాలతో, లోక సంబంధమైన బడాయిలతో బ్రతికే వారి జీవితాలు అటు విధంగా ఉండవు. యిర్మీయా మొట్టమొదటి సందేశాన్ని ప్రకటించడం ప్రారంభించాడు 20 సంవత్సరాల వయసులోనే. దేవుడు ఒక దర్శనాన్ని చూపిస్తున్నాడు. ఏం కనపడుతుంది ఆయన అన్నాడు. బాదం చెట్టు చువ్వ కనబడుతుంది అన్నాడు. మరలా చూపించాడు, ఇప్పుడేం కనపడుతుంది అన్నాడు. ఒక బాణ కనపడుతుంది, ఆ బాణ ఉత్తర దిక్కునకు చూపిస్తుంది అన్నాడు. ఓకే, నీకు కనబడుతుంది కరెక్టే, అయితే దాని దర్శన భావం ఏంటి అని అంటే, ఇదిగో ఈ ప్రజలను నేను ఉత్తర దిక్కు నుంచి శత్రువులను పిలిపించి బుద్ధి చెప్పిస్తున్నాను, అచ్చవు అంటే దెబ్బలు పడబోతున్నాయి, శత్రు చేతులకు వెళ్ళిపోబోతున్నారని ప్రకటించు అన్నాడు. అంటే ప్రకటించడం మొదలు పెట్టగానే ఇదిగో మీ పని అయిపోతుంది జాగ్రత్త అని చెప్పాడు. ఇప్పుడు జాగ్రత్త అని వాక్యం చెప్తుంటే జనాలకు నచ్చట్లేదు. దేవుడు నిన్ను దీవించుగాక, ఆశీర్వదించుగాక, లేవనెత్తుగాక అంటుంటే ఆమెన్ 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 అంటే ఏంటి ఆమెన్? దీవించడం అంటే ఆమెనే. మరి జాగ్రత్తగా అంటే అచ్చచ్చ జాగ్రత్త అంటే మాకు కుదరదండి, మాకు ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతాం, దేవుడు మాకు ఇష్టం వచ్చినట్టు బ్రతకనీయమని మమ్మల్ని వదిలేనియండి, కానీ దీవించేయాల. కీడులోను, నాశనంలోను, పాపంలోను, అపవిత్రలోను, చెడుతనంలోను బ్రతుకుతూ దేవుని దీవెనలు ఎలాగొస్తాయి నీకు? చేతులంతా మురుగుతో ఉన్నప్పుడు అన్నం తినగలవా? తిను. ఎందుకు తినలేవు? చేతి నిండా మట్టి ఉంది కదా, అందుకని సబ్బుతో బాగా తోముకొని గోల్డ్లో మట్టి కూడా లేకుండా శుభ్రం చేసుకొని అప్పుడు తింటావు. ఏ మట్టితో ఉన్నప్పుడు ఎందుకు తినలేవు నువ్వు? తినొచ్చు కదా, మట్టిలోంచే కదా పుట్టింది ఆహారం. మరి ఇప్పుడు ఏమైపోయింది? ఆ మట్టి నువ్వు మట్టే, అది మట్టే కదా, మొత్తం అంతా మట్టి అయినప్పుడు ఎందుకు తినలేవు? అచ్చచ్చచ్చ చేతులు శుభ్రంగా కడుక్కోకపోతే ఆ మురికి అంతా ఉంటే క్రిములు లోపలికి అంటే క్రిములు లోపలికి పోతాయని ఆహారం మీద అంత మక్కువ ఉండి చేతులు శుభ్రం చేసుకోవాల్సిన అవసరత వస్తే, మరి దైవ ఆశీర్వాదాలు నువ్వు పొందుకొనుట కొరకు నీ పనికి మాలిన చెడిపోయిన హృదయాన్ని శుభ్రం చేసుకోవు. హృదయం శుద్ధి చేసుకోమని చెప్పగానే కోపం వచ్చేస్తుంది. దరిద్రాన్నంతా హృదయంలోను కొంపలో పెట్టుకుని దేవుని దీవెనలు రావాలంటే ఎలాగొస్తుంది? తలుపులు వేసేసుకో, గెల్లవేసుకో, బయట చుట్టం వచ్చి కూర్చున్నాడు, రా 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 అంటే ఎలా వస్తాడు? దెయ్యం ఏంటాడు ఏమో లోపడితే లోపలికి వచ్చేయడానికి. తలుపు తీయి, లోపలికి వస్తాడు. తలుపు గడేసేసావు, తాళం వేసేసావు, బయట ఉంచేసావు, రా లోపల రా, ఏం రావట్లేదే, ఎంతసేపు పిల్లలు నిన్నంటే తలుపు తీయి, వస్తాడు కదా. నీ హృదయం శుభ్రం లేకుండా దైవ ప్రసన్నత, దైవిక దీవెనలు ఎలాగా? ప్రభు మా ఇంటికి రా ప్రభు అని ఏడ్చినంత మాత్రాన తలుపు వేసేసుకుంటే సుఖం లేదని అన్నాడు. హృదయం అనే తలుపు యొద్ద ఉండి నేను తడుతున్నాను, ఎవడైతే తలుపు తెరుస్తాడో నా స్వరాన్ని విని వారి దగ్గరికి నేను వస్తా, వారితో కలిసి భోజనం చేస్తా అని ప్రభు చెప్తున్నారు. అట్టి మనసు లేకపోతే దైవికమైన ప్రసన్నత ఎట్టి పరిస్థితుల్లో పొందవు, పొందలేవు. నీ హృదయం శుద్ధి అయిపోతే, దేవుని మాట నీకు వినబడితే అప్పుడు నీ బ్రతుకులో క్షేమాన్ని చూస్తావు. యిర్మీయాతో దేవుడు చెప్పిన మాట ప్రకటించేయడమే, అనవసరం. ఇంకా వింటే వింటారు, వినకపోతే తర్వాత ఆ బాధ ఉంది కదా బాధటానికి, అది బాధది.
దేవుని మాటలు నీకు కోపం రేపుతాయి గాని ప్రేమ కలిగిన తండ్రి తన బిడ్డలను గద్దించును, శిక్షించును. నీ పిల్లలను కొట్టట్లేదు, గారాబం చేస్తున్నావంటే ఆ బిడ్డలు నీ బిడ్డలే కానీ ఆ బిడ్డలను చెడిపోవడానికి కారణం నీవే. నా కొడుకు నా మాట వింటలేదు, నా కూతురు నా మాట వింటలేదు, ఎందుకు వినరు? వాళ్ళని క్రమమైన రీతిలో నువ్వు పెంచలేదు కనుక ఈరోజు ఏడుస్తున్నావు. అదే మాట లేనప్పుడే లాగు పెట్టి కొట్టి చెప్పిన మాట చేయలేనప్పుడే ఒక చొవ్వ తీసుకుని ఈ పని నాలుగు ఉతికితే కరెక్ట్గా లైన్లోకి వచ్చేసి నీ మాట ఈ రోజుకి నువ్వు వినలేదంటే మొక్క వంగనిది మోనై వంగున. బెత్తం వాడాలి కదా పిల్లలకి. బెత్తం వాడకుండా పెంచేద్దామని అనుకుంటే ఆ పిల్లలు బాగా పెరిగితే బాధ లేదు. కానీ పెరగలేనప్పుడు నువ్వు తప్పకుండా శిక్షణ శిక్ష కలిగి ఉండి పెంచితేనే క్రమంలోకి వస్తారు. ప్రభు అదే చెప్తున్నాడు. ఆయన అంటున్నాడు, నువ్వు వెళ్ళు, నడుం కట్టుకుని వెళ్ళు, వెనక్కి ఆగిపోకు, భయపడకు. ఒకవేళ నువ్వు భయపడ్డావా నీకు నేను భయాన్ని పుట్టించేస్తాను. భయపడకుండా ధైర్యంగా మాట్లాడు. ఎక్కడికి పంపిస్తారా మీరంటే యూదా రాజుల యొద్దకు పంపిస్తా, ప్రధానుల యొద్దకు పంపిస్తా, యాజకుల యొద్దకు పంపిస్తా, దేశంలో ఉన్న నివాసుల యొద్దకు పంపిస్తా, లేకపోతే దేశంలోనికి నిన్ను ఎక్కడికైనా నేను పంపిస్తా అని చెప్పి మాటలేంటి పెద్ద పెద్దోళ్ళ దగ్గరికి, నాయకుల దగ్గరికి, అధికారుల దగ్గరికి, రాజుల దగ్గర పంపిస్తాడట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం కష్టం కదండి. అలగారి జనం దగ్గరికి వెళ్ళి మాట్లాడమన్నా, మురికివాడలోకి వెళ్ళి సువార్త చెప్పమంటే బ్రహ్మాండంగా చెప్పొచ్చు, మైకులు బద్దలసిపోయేలా చెప్పొచ్చు. కానీ రాజుగారి దగ్గర, ఏ రాజా నా మాట విను, దేవుడు చెప్తున్నా నీకు ఏమంటే ఎలా చెప్పగలుగుతాం? కానీ దేవుని శక్తి లోపల ఉన్నప్పుడు రాజులు కాదు, యాజకులు కాదు, దేశ ప్రధానులు కాదు, ఎవరితోనైనా చెప్పే ధైర్యం ఉంటది. ఆయన వెళ్ళి ప్రకటించమంటే ప్రకటించడమే. మనకేమి, ఆయన చెప్పిన మాట చెప్తే పని అయిపోయింది. లేకపోతే మన హృదయం అలా మండుతూ ఉంటది కదా. ఆయన అంటాడు, నిన్ను నేను ప్రాకారము గల పట్టణంగా, ఇనుప స్తంభముగా, ఇత్తడి గోడగా నువ్వు ఉండేటట్లు నేను నియమించాను. రెండు మాటలు చెప్తున్నాడు. ఒకటి నాశనం చేసే శక్తి, నిర్మించే శక్తిని ఇచ్చాడట. జనముల మీద రాజ్యాల మీద నియమించాను అంటున్నాడు. ఇప్పుడు ఎలాగా జనముల మీద రాజ్యాల మీద నియమించిన వాడు ఇప్పుడు దేశ నాయకుల మీద, ప్రధానుల మీద, యాజకుల మీద, దేశంలో ఉన్న నివాసులు అందరి మీద నియమించాడట. అంటే దేవుడు అందరికీ పైవాడుగా, అందరికీ ఉన్నతమైన వాడుగా దేవుడు తన ప్రవక్త అయినటువంటి యిర్మీయాను నిలబెట్టాడు. అంటే సామాన్యమైన వ్యక్తి కానే కాదు, దైవజనుడు అనేవాడు అందరికీ ఒక తలగా పైన ఉండేవాడుగా దేవుడు నియమించాడు. కానీ ఈ రోజున దేవుని సేవకుణ్ణి అలాంటి గౌరవప్రదమైన విధానంలో చూడకపోవడం చాలా విచారం. చిన్నగా, చీప్గా, అసహ్యంగా, ఈడ ఇదా అన్నట్టు చూస్తున్నారు. కారణం ఏంటంటే ఆ సేవకుడు అలా లేకపోవడమే. విశ్వాసులు దైవజనుని గుర్తించాలి అంటే ఈయనే తిరం వరం లేనోడుగా ఉంటే ఎలా గుర్తించగలుగుతారు? తిడతారండి జనాలు, చాలా మాటలు అంటారు. మనం యిర్మీయా గురించి అనేక విషయాలు చూడబోతున్నాము. పాపం అతను ఇంత భక్తితో దైవికమైన మనసుతో దేవుని సేవ చేస్తే ఆయన అన్న మాటలు, ఆయనకి పెట్టిన పాట్లు సామాన్యమైనవి కాదు. కానీ దేవుని కొరకు ఏ రోజు కూడా కాంప్రమైజ్ అవ్వకుండా ఆయన సేవ చేశాడు. నిజమైన సేవకుడు ఎన్ని రకాలైన పరిస్థితులు ఎదురుపడినా దైవికమైన మనసుతో ముందుకు సాగిపోతాడు. దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. ఘనమైన సేవ చేయించుకోవటానికి దేవుడు ఇష్టపడ్డాడు. ఈ రోజున దేవుని సేవ చేయడం అని అంటే ఏదో నాలుగు మాటలు చెప్పేసి బైబిల్ తిరిగేస్తే రెండు వాక్యాలు వచ్చేసి చెప్పేసానంటే సేవ కాదు. నాలుగు కొంపలను తిరుగుతూ, నాలుగు ఊర్లను తిరుగుతూ, నాలుగు మీటింగులకు వెళ్ళిపోతూ 4 రూపాయలు తెచ్చుకుంటే నువ్వు సేవకుడు అయితే, మరి దేవుని కొరకు నిక్కచ్చిగా బ్రతుకుతూ సేవ చేస్తున్న సేవకుడు సంగతి ఏంటి? రోషం కలిగి ఉండాలి సేవకుడు అంటే. ఆ విధానం గమనించక, గ్రహించక అజ్ఞానులుగా బ్రతుకుతున్నారు కదండి ఈ లోకంలో. ఇప్పుడు ఎవరిని గుర్తించాలి? ఎవరు దేవుని చేతిలో నిజంగా వాడబడేవాడు, దేవుని చేత నియమించబడిన వాడిని ఎలా చెప్పగలుగుతాం? పరిచర్యలు ఈ రోజున సేవ అనగానే సావు అనే మాట మరిచి సేవ అనగానే సంపాదన అనే దృష్టిలోకి వెళ్ళిపోయారు. ఇదే విచారకరం. ఎప్పుడైనా కానుకల గురించి చెప్తే చెప్పేశాడు అంటారు తప్ప, అయ్యో దేవుడు చెప్పమన్నాడు దైవజనుడు అంటే వచ్చింది అనుకోరు. క్రమంగా మందిరానికి రావాలంటే అత్తమాటికి బుర్ర తింటాడు అనుకుంటారు. కానీ దైవ వాక్య ప్రకారంగా బ్రతకాలని ఆలోచన లేదు. ప్రార్థన చెయ్యండి అని అంటే మాకు తెలుసులే అన్నట్టుంటున్నారు ఈ రోజున. అయినా ప్రకటించడం సేవకుడు పని, అటు విధంగా నడవలసినది వినేవారు పని. అలాగున్న దేవుని సేవకుడు ఉన్నాడు. ఆ నిజమైన సేవకుడిని ప్రతి ఒక్కరూ గుర్తించి వాక్యానికి లోబడి దైవ భక్తులు సాగితే దైవిక ప్రసన్నత మెండుగా కుమ్మరించబడతారు. దేవుడు అటు కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్.